Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ భరోసా. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత. పాక్లోని ప్రతి అంగుళం బ్రహ్మోస్ రేంజ్లోనే ఉందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్ట్రాంగ్ వార్నింగ్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఐదు రూపాయల కోసం ఆర్టీసీ బస్ ముందు ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్తే, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిపి బీజేపీ బీఆర్ఎస్ తోడు దొంగలు, బీసీ ద్రోహులు అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎల్ఓపి రాహుల్ గాంధీ ఆలోచన మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని అనుకున్నాం. మా ముఖ్యమంత్రి ఒక రెడ్డి బిడ్డ అయినప్పటికీ ఛాలెంజ్గా తీసుకొని బిల్లును తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం, అసెంబ్లీలో బిల్ పాస్ చేయించుకున్నాం. అసెంబ్లీలో బీసీ బిల్లుకు మద్దతు తెలిపిన బీజేపీ గవర్నర్ ఆమోదం తెలపకుండా అక్కడ అడ్డుకుంటూ దొంగాట ఆడుతున్నది. రాష్ట్ర గవర్నర్ ఒక సంతకం పెట్టి బీసీ బిల్లుకు ఆమోదం తెలిపి ఉంటే ఎక్కడ సమస్య వచ్చేది కాదు. ఈ రోజు స్థానిక సంస్థ ఎన్నికలు జరిగేవి. బీజేపీ డ్రామా వల్ల బీసీల ఆశలన్నీ అడియాశలయ్యాయి.
శిల్పకళా వేదికకు చేరుకున్న C M Revanth Reddy group two service ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వనున్న ముఖ్యమంత్రి. ఈ కార్యక్రమంలో మొత్తం ఏడు వందల ఎనభై మూడు మందికి నియామక పత్రాలు అందజేయనున్న సీఎం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ప్రముఖులు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు,
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
చరిత్రలోనే ఎక్కడా లేని విధంగా వేలాది మంది తల్లిదండ్రులు, కుటుంబ సభ్యుల ఆనందాన్ని, వందలాది మంది విజయ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు, గౌరవనీయులైన సలహాదారులు, గౌరవనీయులైన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పెద్దలందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. కెమెరాలో మన చిరునవ్వులు వస్తాయి, వీడియోలో చప్పట్లు కూడా వస్తాయి. ఆ చప్పట్లే నాదస్వర వాద్యాలుగా, దీపావళి పండుగ మంగళ వాద్యాలుగా మనం ఆనందంగా.
పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు కేటీఆర్ భరోసా. ఇంటి స్థలం సమస్య, కంటి చికిత్స బాధ్యత తీసుకున్న కేటీఆర్. తన కట్టుకున్న ఇంటిని గోడలను కబ్జాదారులు కూల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిన మొగులయ్య తనకు గత ప్రభుత్వం ఇచ్చిన భూమిని కాపాడి తమ కుటుంబానికి అండగా నిలబడాలని విజ్ఞప్తి చేసిన మొగులయ్య తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గుర్తించడం, తనకు అండగా నిలబడడం వల్లనే ఈ రోజు తనకు గౌరవం దక్కిందని అన్న మొగులయ్య.
కొద్దిగా ఆయన పాపం
మొగులయ్య గారు నాకు మేము ట్యూస్డే కలవన్నాడు సార్, నేను చూస్తాను సార్.
కల్పిస్తాను, నేను ఎవరో ఒకరి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి, మంగళవారం పంపిస్తా. అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను.
అట్లే
కోర్టులో నిజంగా నాకు మ్యాటర్ ఉంటే కూడా అవసరమైతే ఆల్టర్నేట్ ల్యాండ్ ఇవ్వండి, గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఒక లిటిగేషన్ అయితే, లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి.
సార్.
వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి నాయనకి.
చూద్దాం, అంటే ఇష్యూ ఒకసారి డీటెయిల్స్ చూద్దాం, తప్పకుండా మాట్లాడతాను.
నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. ఆ, మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్.
అట్లే sir.
Thank you, thank you Narayana.
అలాగే.
నమస్కారం. నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పురస్కారం ఇచ్చాడు. ఉగాది పురస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవి రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయా. నాకు సంతోషంగా పదివేలు చేపించి కోనేటి తిరుపతయ్య కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచి, మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టిఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛని చేత కాకుండా అవుతుంది, ముసలోని చేత కావాలని పదివేలు పింఛని చేసింది సార్.
తెలుసు,
నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండా, నేను చాలా మంచిగా ఉండా. కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్. అవి నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట. మొన్న కూడా పోయి అడిగినా నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్. నా కళను గుర్తించి, నా కళ గుర్తించి ఆ టాంకి బండ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యమ్మ తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా. కోట్లాస్తి ఇచ్చిండయ్యా మా ఆరు వందల గజాల చోటిచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ. ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు. ఐదు సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు, షుగర్ బీపీ వచ్చింది, నా కింద పడిపోతున్నా, నా కన్ను చూపు తక్కువైంది, మీకు దండం పెడతా, నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు, నా పరిస్థితి బాగలేదు, నాకు పది మంది పిల్లలు గాలోని అంత కాడి పిల్లలు చా పెళ్లి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా, మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నా అయ్య పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించిండు. ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది. నాకు ఆ కేసు కేసు కుట్టేపియాలి కేటీఆర్ సార్ గారే. నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సారు, నీ కాలు మొక్కుతా, నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్, నీ పేరు నీ పేరు ఉంటుంది సార్, నాకు చేపియాలి సార్.
నేను చెప్పు చేపిస్తాను,
నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా, అందరి దానికి తిరిగినా, ఎవరి దానికి తిరిగినా తెలియదు. జీవో కాపీ ఇవ్వాలని అంటే ఇచ్చారు సార్ మొన్న. అబద్ధం కాదు, మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి నిలబడ్డా సార్. నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్. నాకు మీ మీ దయ సార్, మీరు ఏం చేసినా మీరే, మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన.
నేను చేస్తాను,
తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్న మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటూ ఉంటాం. మీ కాలు మొక్కుతా, మీ దండం పెడతా, సంతోషం సార్.
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను, నేను చేపిస్తాను,
నేను మూలేను. పన్నెండు మెట్ల కిన్నెర ఏడిపోయిన గుర్తింపు వచ్చింది, దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్. నేను బాగుంటా, మంచిగా ఉంటా మంచిగా ఉంటా. నా కళ్ళు ఒకటి చూపించాలని, నా కళ్ళు చూపించాలి, మబ్బులు అగొస్తే అద్దాలు తీస్తే కనపడతలేవు.
చేపి చేపిచ్చేస్తాను, చేపిచ్చేస్తానే.
నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయినాయి సార్, చేతనైతే లేదు.
నీకు ఇంత చెప్పాలి, నువ్వు చేపించేస్తాను, తప్పకుండా చేపిస్తాను.
మంచి సంతోషం. నేను ఇల్లు కట్టుకున్నా, మా మా దుకున్నాను ఇల్లు కట్టుకున్నా, ఇద్దరు పెళ్లి చేసిన, ఆ మంచి నాకు ఉప్ప పేరయ్యా, తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు. నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్ల అడవిలో లింగాల అడవిలో నాకు నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా, సంతోషమయ్యా. నా కళను గుర్తించి ఎన్నో గుడిసెల పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి, మాయ ఉండాలని ఒక దేవుడి లెక్క నిలబడ్డాడయ్యా. తెలంగాణ తెచ్చిన మహానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు ఆయన, ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు. సంతోషమయ్యా.
హైదరాబాద్ కోటి నుండి పటాన్చెరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో గంగారం బస్టాప్ వద్ద కండక్టర్ ఐదు రూపాయల చిల్లర ఇవ్వలేదని ఓ ప్రయాణికుడు బస్సుకు అడ్డంగా కూర్చొని ఆందోళన చేశాడు. దీంతో భారీగా వాహనాలు స్తంభించిపోయాయి. చివరకు కండక్టర్ ఆ ప్రయాణికుడికి చిల్లర ఇచ్చి పంపించడంతో పరిస్థితి సద్దుమణిగింది.
ఆ కాకా ఏమైంది ప్రాబ్లం చెప్పు కొంచెం.
ప్రాబ్లం ఏమైనా గంగారం చెప్పిన ఇరవై ఐదు రూపాయలు టికెట్, ఆయన ముప్పై రూపాయలు కొట్టిండు, నాకు ఐదు రూపాయలు కావాలి.
ఇప్పుడు ఐదు రూపాయల కోసం మీరు ధర్నా చేస్తున్నారు.
నిజం సార్.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం సంతోషంగా ఉంది. ఈ నెల ఇరవై ఐదు నుంచి తెలంగాణ జాగృతి జనంబాట కార్యక్రమాన్ని సంకల్పించాను. నాలుగు నెలల పాటు ప్రజలతో మమేకమయ్యే ఈ యాత్రకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని, తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
బాలు బాలు వెనక్కుండు బాలు.
ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಉರುವಾಕಿ சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்ட
In Tirumala, making political speeches and creating objectionable reels.
ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
వాడెవడో వాడు బసనా కొడుకు. వెనక్కి రండి గురు, వెనకరా వెనకరా వెనక రండి, ఫ్రీగా తీసుకోవచ్చు. మీరు ఒక ఫోటో దిగి మాకు ఇస్తా. మాట్లాడిస్తారు గురు.
తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల నాలుగు నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గారిని గెలిపించినట్లే సునీత గారిని కూడా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై రెండు నెలల్లో ఈ కాంగ్రెస్ పాలన ఎంత అస్వస్థంగా ఉందో, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇలా తగ్గిపోయిందో జూబ్లీహిల్స్ ప్రజలు గమనించాలి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాగంటి సునీత గారు ఇంకో సెట్ ఆఫ్ నామినేషన్ పత్రం వేయడం జరిగింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గోపీనాథ్ గారిని ఏ విధంగా గెలిపించినారో అదేవిధంగా భారీ మెజారిటీతో బీఆర్ఎస్ పార్టీ తరఫున సునీత గారిని గెలిపించమని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే గత పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలన బేరీజ్ చేసుకొని, ఇరవై రెండు నెలల్లో కాంగ్రెస్ పార్టీ పాలన బేరీజ్ చేసుకొని ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తీర్పు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇరవై రెండు నెలల్లో ఈ కాంగ్రెస్ పాలన ఎంత అస్తవ్యస్తంగా ఉంది, రాష్ట్రం ఏ విధంగా భ్రష్టు పెట్టిపోయింది, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఏ విధంగా తగ్గిపోయింది అనేది జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నారు. పది సంవత్సరాలలో కేసీఆర్ గారు ఒక్కొక్క సంవత్సరము తెలంగాణ రాష్ట్ర ప్రతిష్ట పెరిగేటట్టు, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగేటట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కి దేశంలోనే బెస్ట్ సిటీ ఏదంటే హైదరాబాద్ సిటీ అనేటట్టు డెవలప్ చేసిండు అనేది అందరూ గమనించున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా హైదరాబాద్ సిటీలో ఉన్న అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించి ఇక్కడ ఉన్న శాసనసభ్యులందరూ కూడా గెలిపించున్నారు. కానీ ఈరోజు గోపీనాథ్ గారు దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడము, వారి కుటుంబం తరఫున గోపీనాథ్ గారి వైఫ్గా కుటుంబ బాధ్యత ఎంత బాధ్యతగా నిర్వర్తించాలనుకున్నారో అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా గోపీనాథ్ గారు ఒక కుటుంబంగా చూసుకునేవాడు. నియోజకవర్గ ప్రజలను కూడా తన కుటుంబ సభ్యులుగా భావించేవారు. కాబట్టి కుటుంబ బాధ్యతతో పాటు నియోజకవర్గ బాధ్యతను కూడా స్వీకరించాలనే ఆలోచనతో తన అడుగు ముందుకేసింది. అందరు కూడా ఆశీర్వదించండి, పెద్ద ఎత్తున ఓట్లు వేసి వేయించి బీఆర్ఎస్ పార్టీని గెలిపించమని కోరుతా ఉన్నాను.
తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో party state coordinator Shri Sajjala Ramakrishna Reddy గారి అధ్యక్షతన పార్టీ దివ్యాంగుల విభాగం రాష్ట్ర కమిటీ అన్ని జిల్లాల అధ్యక్షుల ఆత్మీయ సమావేశం హాజరైన పార్టీ ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి, మాజీ మంత్రి మెరుగ నాగార్జున, దివ్యాంగుల విభాగం రాష్ట్ర అధ్యక్షుడు పులిపాటి దుర్గారెడ్డి, దివ్యాంగుల విభాగం నాయకులు ఈ సమావేశంలో ప్రసంగించిన party state coordinator Shri Sajjala Ramakrishna Reddy ఆయన ఏమన్నారంటే, దివ్యాంగులకు సంబంధించిన ప్రతి సమస్యపై మన నాయకుడు జగన్ గారు క్షుణ్ణంగా తెలుసుకుంటూనే ఉన్నారు. వైఎస్ జగన్ గారి హయాంలో నిస్సహాయులుగా ఉన్న వర్గాలకు, దివ్యాంగులకు సమాన హక్కులు కల్పించడం, అంతిమంగా దివ్యాంగులకు ఎలా లబ్ధి చేయాలని తప్పించారు. సాంకేతిక కారణాలతో దివ్యాంగులను ఇబ్బంది పెట్టకుండా నిబంధనలు సరళీకృతం చేయాలని అవసరమైన సవరణలు చేశారు. క్యాలెండర్ పెట్టుకుని జగనన్న పాలనలో ఏ నెలలో ఏం వస్తుందని సంక్షేమ లబ్ధిదారులకు హక్కుగా లభించేలా చేశారు. పాలన అంటే ఒక సార్థకత, దానిని నాడు వైఎస్ఆర్ గారు, ఆ తర్వాత జగన్ గారి హయాంలో చూశారు.
అలాగే సాంకేతికమైన కారణాలతో అప్లికేషన్ టైంకి రాలేదనో, క్యాంపుకు ఆ రోజు అటెండ్ కాలేకపోయారనో, అలాగే ఒక దగ్గర ఇదైతే అప్పీల్కి పోవడానికి ఉండే గ్యాప్లు వీటిని తగ్గిస్తూ వాళ్ళకు ఇంటి దగ్గరికే ఎలా అన్నీ చేర్చాలనేది, దీనికి ఏమేమి కావాలనో నియమాలు ఆ ఆ మేరకు సరళీకృతం చేయండి అని అధికారులు కూడా ఫ్రీడమ్ ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలిజిబిలిటీ క్రైటీరియా రిజిడ్గా ఉందంటే దాన్ని సవరించండి. ఆ క్రైటీరియా లేక సమయానికి రాలేకపోతే ఇమ్మీడియట్ మళ్ళీ తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. మీరు గమనించారు, దీంట్లోనే కాదు మిగిలిన అన్నిట్లో కూడా అదే చేశాం మనం. ఒక క్యాలెండర్ పెట్టుకొని మనకు నెల తిరిగితే మన ఆదాయం ఏదైనా జీతమో శాలరీ వస్తే ఎట్లొస్తుందో, జగనన్న పాలనలో ఏ నెలలో ఏమొస్తుంది అని ఒక బడ్జెట్ తయారు చేసుకోవడానికి కూడా ప్రతి కుటుంబానికి, ముఖ్యంగా ప్రభుత్వ సహాయం మీదో సంక్షేమ కార్యక్రమాల మీదో ఆధారపడిన కుటుంబాలకు ఒక ఆత్మగౌరవంతో హక్కుగా వాళ్ళ రావాల్సినవన్నీ తీసుకునే రకంగా చేసిన ఏర్పాటు ఏదో ఉందో ఉందో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏర్పాటు బహుశా అది నభూతో నా భవిష్యత్తు ఎప్పుడు ఇంక రాదు కూడా. వస్తే మళ్ళీ మనమే చేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అట్లా ప్రజల్లోంచి వచ్చిన పార్టీ, ఈ రోజుకు ప్రజల్లో మమేకమైన పార్టీ కాబట్టి నాయకుడు దానికి తగినట్టే దిశానిర్దేశం చేశారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు అంత తక్కువ కాలంలోనే అంత రిజల్ట్స్ చూపగలిగాం. జగన్మోహన్ రెడ్డి గారు ఓడపోసి వెతికి వెతికి జల్లెడ బట్టి ఇంకా ఎవడన్నా మిస్ అయ్యింటే ఎలిజిబిలిటీ ఉండని ఎట్లా పట్టుకొని రావాలని ఆయన చూస్తే, ఈయన ఏ రకంగా కట్ చేసుకుంటూ పోవాలి, జల్లెడ బట్టి ఒక్కొక్కరిని తగ్గించుకుంటూ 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 రావాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. ఆయన సంక్షేమం అంతా ఇలాగే ఉంటుంది. ఆయన సంక్షేమం ఆయన సంక్షేమం ఆయన వాళ్ళ కోసం సంక్షేమము. ఏ సంక్షేమాన్ని అయితే ఆశించే వర్గాలుంటాయి వాళ్ళకు సంక్షోభం. అందులో మనకు బాగా కొట్టొచ్చినట్టు ఈ మధ్య కనపడేది మీ విషయంలో దివ్యాంగుల విషయంలో అనుసరించిన వైఖరి అంత రాక్షసంగా ఉండాల్సిన అవసరంలా. దివ్యాంగులకు పింఛన్లు అనేవి, పింఛన్లు ప్రాక్టికల్గా అరవై ఆరు లక్షలు ఉండేది అరవై రెండు లక్షలకు దించేశాడు. నువ్వు ఈ పెంచిందంతా ఇక్కడ కొట్టేస్తేవి కంప్లీట్. జగన్మోహన్ రెడ్డి గారు ఈ డెలివరీ పెడితే, సంక్షేమ పథకాలు డెలివరీ పెడితే, చంద్రబాబు నాయుడు అది పీకేసి ఇప్పుడు ఈ డెలివరీ తీసుకొచ్చాడు. బెల్ట్ షాపులు, పర్మిట్ రూమ్లు మొత్తం వచ్చేసాయి. కార్యకర్తలు, నాయకులు ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ, అధికారంలో ఉన్నా ఇబ్బందులు పడినప్పటికీ ఈరోజు పట్టుదలతో మళ్ళీ మనం రావాలి. ఎందుకంటే ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఒక సరైన రాష్ట్రాన్ని అగ్ర దేశంలోనే అగ్రగామిగా నిలపగలిగిన పార్టీ లేదా నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అంటే మనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు కాబట్టి అట్లా లక్షల్లో తరలి వస్తున్నారు ఆయన వస్తే. అండ్ మనము అందరూ అందరూ గట్టి పట్టుదలతో ఉన్నారు, మీరు కానీ అందరూ నాయకులు, కార్యకర్తలంతా. కాబట్టి ఎప్పుడు మనం అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజలతోనే ఉన్నాం. ఆ రోజు ప్రజలకు ఎట్లా మంచి చేయాలని అధికారంలో ఉన్నప్పుడు ఆలోచించాం. ఈరోజు వీళ్ళకి ఇదిగో ఏ సమస్య వచ్చినా మేము పక్కన ఉన్నాం అంటున్నాం.
అమెరికాలో సీఈఓగా సొంత ఇంటి కంపెనీ నడుపుతున్న నెల్లూరు వాసి రేణిల్ కోమిట్ల గారి మాటల్లో వినండి గూగుల్ డేటా సెంటర్ గురించి.
హే, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను నేను. ఆ, మీరందరూ అనుకున్నారు నా బర్త్డే, నా బర్త్డే ఆల్రెడీ అయిపోయింది. Not that నా ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ కూడా అయిపోయింది. But a major milestone for all Telugu people, Telugu వాళ్ళకే కాదు, all Indians I would say. ఏమంటే ఈరోజు probably in last ten years ఐటీలో ఏదైనా పెద్ద news వచ్చింది అంటే అది ఈరోజు Google announced that they are going to build a ten billion dollar data center in Vizag. Super news ఇది. సో మీకు డేటా సెంటర్ అంటే తెలియని వాళ్ళు చెప్తాను, హ్యూజ్ మెషినరీ వచ్చి అక్కడ కూర్చుంటుంది ఇంటర్నెట్ you know traffic వెళ్ళడానికి కోసము. ఇది మెయిన్లీ ఫర్ ఏఐ. అందరూ అంటున్నారు ఏఐ వల్ల జాబులు పోతాయని కదా, దీనివల్ల ఆంధ్రప్రదేశ్కి more than two lakh jobs create అవుతాయి. This is just jobs through ecosystem of A I. అది ఏ ఆంధ్రప్రదేశ్కి వస్తుంది, వైజాగ్కి. నాకు మాటలు కూడా రావడం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఈరోజు అందరూ అన్నారు ఆంధ్రాలో ఏముంది, ఆంధ్రాలో ఏముంది, విడిపోయిన తర్వాత ఏమీ లేదు, ఏం లేదని. Man, finally we got something. ఇది ఫోర్ ఇయర్స్ లో బిల్డ్ చేస్తారు. ఇటువంటి డేటా సెంటర్స్ త్రీ వస్తాయి వైజాగ్ లో. ఇది వచ్చిన తర్వాత వైజాగ్ రూపురేఖలే మారిపోతాయి, ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుతాయి. ఇండియాకి this will be a major iconic data center and I'm super happy. Thanks to our honourable Chief Minister Chandrababu Naidu garu and our honourable I T Minister Lokesh garu. Thank you very much. As promised during elections, you guys have delivered. I am super happy and proud. Unfortunately, I didn't vote for you. I'm a U S citizen, but I'm very, very thankful and will be thankful for what you have done to Andhra Pradesh. Thank you very much.
Palakoderu మండలం శృంగవృక్షం గ్రామానికి చెందిన క్రొవ్విడి మాధులాష్ బాబు అంతర్జాతీయ స్థాయిలో F A O global seed to scale కార్యక్రమంలో మూడవ స్థానాన్ని సాధించారు.
Environmental cause. For example, the forest system Are dying, uh, dying every day. How this body will decompose into the earth? It was very difficult and uh, it will cause a lot of environmental uh, problems also. Next slide, please. And competitors, right now uh, we have one Nigerian company is doing the same, but uh, they are detecting the soil temperature uh, and also water monitoring and P H values. They are not uh, uh, using the vocal system. We are the first one, we are using the vocal system for poultry. Next one. And this is the market size. Uh, you can see the global poultry market volume, uh, volume around uh, the U S D of three hundred twenty-two billions in twenty twenty-three. This is the biggest market uh, in the meat uh, industry. Next one. And scalability, right now uh, we want to do B two G, B two B, like we want to sell this uh, A I farm box to the farmer.
Shri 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 Neelamani Durga అమ్మవారి ఆలయ నూతన పాలక కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజీఆర్ నూతన చైర్మన్ కార్యవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసిన శాసనసభ్యులు మామిడి గోవిందారావు. ఉత్కలాంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ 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 నీలమణి దుర్గా అమ్మవారి ఆలయంలో నూతన పాలకవర్గ కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది.
గౌరవనీయులు పాతపట్నం సర్పంచ్ గారు అయినటువంటి చిర్ల జోగారావు గారు, అలాగే చిర్ల ప్రభాకరరావు గారిని వేదిక మీదకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాము.
అను నేను శ్రీ శ్రీ శ్రీ, మీరు చెప్పండి, నీలమణి దుర్గా అమ్మవారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడినందున ఖచ్చితముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధించబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, భీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడనని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను. నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దేవాదాయ ధర్మదాయ చట్టంలో పొందుపరిచిన సూత్రములను, వాటి క్రింద చేయబడిన రూల్స్ను.
కాకినాడ పట్టణం సాంబమూర్తి నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ సత్యవతి ఆధ్వర్యంలో విద్యార్థులకు C P R training Andhra Pradesh social welfare residential గురుకుల విద్యార్థులకు ఈరోజు సిపిఆర్ ట్రైనింగ్ కార్డియాలో పలమరి registration doctor Rangaraya medical college వారి జరిగించారు. మరియు విద్యార్థులకు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. Health officer doctor Ravi, doctor Manjula, doctor S Amala గురుకుల పాఠశాల విద్యార్థులు పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు.
What is the next step?
Check the response.
Check the response.
Are you okay? Are you okay?
He is not responding.
Yes ma'am. ఎవరైనా నాకు హెల్ప్ చేయండి.
Check the respiration. Breathing ఉందా లేదా చూడండి.
No ma'am.
Breathing లేదు.
ఎవరైనా నాకు హెల్ప్ చేయండి.
రండి, ఎవరైనా హెల్ప్కి రండి.
హెల్ప్, ఎవరైనా హెల్ప్ చేయండి నాకు.
రెడీ, హెల్ప్ వచ్చారు, ఏం చేయాలి?
మీరు వన్ జీరో ఎయిట్ కాల్ చేయండి, నేను కంప్రెషన్స్ చేస్తాను. ఇదిగో.
ఎస్ఎం నగర్లో ఉన్నాము. ఒక అతను పడిపోయి ఉన్నారు. ఆయనకి కొంచెం బ్లడ్ కూడా వస్తుంది గట్టిగా పడిపోవడం వల్ల. ఏం చేయాలో తెలియట్లేదు. నేను ఇంకో ఇంకొక ఇద్దరు పడిపోయిన అతను ఇంకొక అతను ఉన్నారు. ఇవి వినిపించిందా? రండి.
నాకు కూడా సర్టిఫికేట్ ఇచ్చారు మీతో పాటు. నేర్చుకున్న విషయాలు, కొత్త విషయాలు. Thank you madam. Doctor me names.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.